హాయ్, హలో, నమస్తే. Welcome back to your Akshara Didyala YouTube channel. అందరూ మన వీడియో చూసినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు అయితే మనము మన వినాయకుడు 9 రోజుల పూజలు ముగించుకొని నిమజ్జనానికి అయితే బయలుదేరుతున్నాడు. నిమజ్జనానికి ఎక్కడికంటే శ్రీశైలం అయితే బయలుదేరుతున్నాం. చూడండి, మన వీడియో మొత్తం ఫుల్ వీడియో చూడండి. మన వినాయకుడి దగ్గరికి వచ్చేసిన పెద్ద మనుషులకి సన్మానం చేసి సాల్వా కప్పి సన్మానించడం అయితే జరిగింది. ఇప్పుడైతే మన లడ్డు వేలంపాట అయితే జరగబోతుంది. మనకు వినాయకునికి డొనేషన్ ఇచ్చిన వారి పేర్లు చదువుతున్నారు చూడండి.
దిద్యాల రాజు వెంకటయ్య గారు స్పాన్సర్ చేయడం జరిగింది. పూజ సామాన్ 9 రోజులకి దిద్యాల సుధాకర్ గారు స్పాన్సర్ చేయడం జరిగింది. ఇక్కడ వినాయకుడు చేతిలో పెట్టినటువంటి 5 కేజీల లడ్డు దిద్యాల ఈశ్వరయ్య గారు ఇవ్వడం జరిగింది. కావున ఇప్పుడు నేను మాట్లాడుతున్నటువంటి మైక్ కానీ మీరు వింటున్నటువంటి మైక్ వాయిస్ కూడా సౌండ్ సిస్టమ్ 21,000 దిద్యాల శ్రీనివాస్, 21,000 దిద్యాల శ్రీనివాస్ గారు, 25,000 దిద్యాల నరేష్, 25,000 దిద్యాల నరేష్. పవిత్రమైన లడ్డు, సంవత్సరానికి ఒకేసారి వచ్చినటువంటి పండుగ, మొదటి పండుగ కాబట్టి ఈ లడ్డు వేలంపాటలో అందరూ పార్టిసిపేట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. 25,000 దిద్యాల నరేష్, ఏక్ బార్ దిద్యాల నరేష్, దిద్యాల రాజు 25,500, దిద్యాల రాజు 25,500, 26,500, బంగారం ఆంజనేయులు 26,500, బంగారం ఆంజనేయులు 26,500. పవిత్రమైనటువంటి లడ్డు వేలంపాటలో అందరూ పార్టిసిపేట్ చేయాలి. 500, 27,000 దిద్యాల రాజు, ఏక్ బార్. ఆలస్యమైన ఆశాభంగం, మళ్ళీ మళ్ళీ లభించదు పవిత్రమైన లడ్డు. 28,000 బంగారం ఆంజనేయులు, 28,000 బంగారం ఆంజనేయులు, ఏక్ బార్ 28,000. శ్రీనివాస్ 29,000, దిద్యాల శ్రీనివాస్ 30,000, దిద్యాల నరేష్ 30,000, దిద్యాల నరేష్ 30,000. పవిత్రమైన లడ్డు, పొద్దున సాయంత్రం పూజలు అందుకున్నటువంటి వినాయకుని యొక్క ప్రసాదం 30,000, దిద్యాల రాజు 30,500, దిద్యాల రాజు 30,500. तीन बार जय बोलो गणेश महाराज की, जय बोलो विघ्नेश्वर महाराज की, जय बोलो गणेश महाराज की। ఐలమ్మ గజానన్ యువత. विघ्नेश्वर महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो विघ्नेश्वर महाराज की, महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की। महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की। गणेश महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की। गणपति
गणपति बप्पा।
जय बोलो गणेश महाराज की जय, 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 बोलो गणेश महाराज की जय। गणपति बप्पा मोरया, आदा लड्डू मोरया, गणपति बप्पा मोरया, आदा लड्डू मोरया, गणपति बप्पा मोरया, आदा लड्डू मोरया। जय बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की
जय बोलो गणेश महाराज की
जय। महाराज की जय, बोलो गणेश महाరాజ్ की। ముందర గుంజండి.
మెల్లగా, మెల్లగా, మెల్లగా.
అరే, ఇంకా లేపు, ఏం కాదు. లేపు, ఇంకా లేపు, ఇంకా. జై బోలో గణేష్ మహారాజ్. ఓకే, ఓకే. సేమ్ అంతే. కొంచెం వంపుండి. ఇంకా ముందర పోనీ, ముందర పోనీ.
వేలంపాట అయితే అయిపోయింది. వినాయకుని కూడా ఎక్కించడం జరిగింది లోపలికి. మనమైతే ఇప్పుడు ఆటోకి అయితే పూజ చేసేసుకొని మనం శ్రీశైలం అయితే బయలుదేరబోతున్నాం. ఒక 10 నిమిషాల్లో బయలుదేరుతాం. ఈసారి లడ్డు ఎంత అంటే 31,500. దిద్యాల రాజన్న అయితే తీసుకున్నాడు. ఓకే, పూజ అయితే అవుతుంది బండికి. మనమైతే బయలుదేరబోతున్నాం కాసేపట్లో శ్రీశైలానికి. మిగతా వీడియో అక్కడికి వెళ్ళినాక చూపిస్తా, చూడేసేయండి మొత్తం. ఓకే, మళ్ళీ ఉంటా. మనమైతే శ్రీశైలం అయితే వచ్చేసామండి. టైం వచ్చేసి 11:30 అయింది మనకు రావడానికి. ఇంకా మనమైతే వినాయకుడిని కిందికి దింపేసి పూజలు, కొబ్బరికాయ కొట్టి పూజ చేసి ఒక 5 పాటలు, భక్తి పాటలు భజన చేసి వినాయకుని అయితే నిమజ్జనం చేస్తాం. చూసేసేయండి.
ఇగో ఈ గంగాజలం.
ఫస్ట్ ముట్టి అన్న, ఆరు ముట్టి అన్న. అన్న ఆగనా అన్న, ఆరు మంది ముట్టించుకోటు.
రెండు కొబ్బరికాయలు ఉన్నాయి చూడండి.
వేసే ముందర కొట్టి, ఇప్పుడే కాదు, కొట్టినాక వేయాలరా.
ఆరు మంది ముట్టి చేద్దాం. వేసాను అది ఏం కాదు.
వేసే మొత్తం ఏం కాదు, ఎంత కుంకుమ అంటావు.
ఆరు మంది ముట్టి లాస్ట్ టెంకాయ కొట్టి పడేసేద్దాం.
కర్పూరం అది ఐటు మీద వేయి ఫస్ట్.
జై బోలో గణేష్ మహారాజ్ కి. ఆ ఫోన్ బంద్ చేయి, 2 నిమిషాలు.
కొండల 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 కొండలో వెలిసిందో, తిరుమల కొండలో వెలిసిందో మన వెంకన్న స్వామి. అయ్యరా నన్ను ఆదుకోరా, అయ్యరా నన్ను ఆదుకోరా. గుట్టల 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 గుట్టలో వెలిసిందో, యాదగిరి గుట్టలో వెలిసిందో, యాదగిరి గుట్టలో వెలిసిందో మన నరసింహస్వామి. గుట్టల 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 గుట్టలో వెలిసిండో, యాదగిరి గుట్టలో వెలిసిండో మన నరసింహస్వామి. గుట్టల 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 వెలిసిండో, యాదగిరి గుట్టల వెలిసిండో మన నరసింహస్వామి. అయ్యరా రామం ఆదుకోరా, అయ్యరా రామం ఆదుకోరా. వాడలో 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 వెలిసింది, విజయవాడలో వెలిసింది మన దుర్గమ్మ తల్లి. అమరావే మమ్మాదుకోవే. వాడలో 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 వెలిసింది, విజయవాడలో వెలిసింది మన దుర్గమ్మ తల్లి. అమరావే మమ్మాదుకోవే. శైలము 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 శైలంలో వెలిసిందో.
బండికి ఇచ్చినప్పుడు వద్దు సార్.
సరే
ఫస్ట్ అది కొబ్బరికాయ కొట్టి ఫస్ట్ అది ఏమన్నా చూడదు. వినాయకుని కంటే అది ఏమన్నా.
జై బోల గణేష్ మహారాజ్ కి, విఘ్నేశ్వర్ మహారాజ్ కి. మంచి మొక్కుంటారా భక్తులు, మనసాల తిరుమల వాళ్ళు అడ్డాలి. వద్దు వద్దు అంతే. అన్న ఇంకొకటి ఉంది అన్నది.
ఏం కనిపిస్తలేరా?
అది కనిపించదు తీసేది కింద లోపల.
ఏయ్. ఏం కనిపిస్తలే. మనం శ్రీశైలం వెళ్ళేసరికి అయితే 2 అయింది. మనం ఒక గంట సేపు పడుకొని మళ్ళీ మబ్బులో 3 గంటలకు లేచి స్నానాలు గినాలు చేసేసి మనం దర్శనంకి అయితే బయలుదేరినాం. దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా తెలుసుగా, ఇక గేట్ దగ్గర ఎంట్రన్స్ గోపురం దగ్గర photo studio, photo shoot, video. 4:30 వరకు అయితే మనం లోపలికి వెళ్ళిపోయినాం. జనాలు కూడా పెద్దగా ఏం లేరు, తొందరగానే దర్శనం అయిపోయింది. మళ్ళీ 5:20 వరకు, 5:30 వరకు బయటకు వచ్చేసినాం. అక్కడ నుంచి బయలుదేరి ఇక్కడ మన సాక్షి గణపతి దేవాలయానికి అయితే వచ్చేసినాం. గణపతి దర్శనం అయితే తీసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి బయలుదేరినాం. మనకు ఇది చూసుకున్నట్లయితే 3 గేట్లు అయితే ఓపెన్ చేశారు. నైట్లో అయితే మనకు ఏం కనిపించదు. ఇప్పుడు డేలో అయితే ఇంకో వాటర్ అయితే బాగానే పోతున్నాయి. 3 గేట్లు అయితే ఓపెన్ చేశారు. ఇగో చూడండి, పొగలు వెళ్తున్నాయి చూడండి అటు సైడు. 3 గేట్లు.
నైట్ అయితే మనకు ఎవరు ట్రాఫిక్ ఏం లేకుండా కానీ మార్నింగ్ మాత్రం ఘోరంగా ట్రాఫిక్ అయిపోయింది. చూడండి ఎన్ని వెహికల్స్ వస్తున్నాయో. ఇగో నిమజ్జనం చేస్తున్నారు వినాయకుడిని. ట్రాఫిక్ అయితే ఈ బ్రిడ్జ్ కాడ నుంచి పైన 2-3 లైన్ల వరకు ట్రాఫికే ఉంది. ఫుల్ ఫుల్ బండ్లు వచ్చినాయి మార్నింగ్ అయితే. ఇగో ఇక్కడ చూసుకున్నట్లయితే గేట్లు మాత్రం మూడే ఓపెన్ చేస్తారు కానీ వాటర్ అయితే మస్తు పడుతున్నాయి మీద, వర్షం పడినట్టు రోడ్డు పైన. చూడండి 3 గేట్లకే ఇంతగానం పడితే మొత్తం 10 గేట్లు ఓపెన్ చేస్తే అసలు ఏం కనిపించకపోవచ్చు నాకు తెలిసి మేబీ. చూడండి అగో మొత్తం కార్ పైన వాటర్ పడుతున్నాయి చూడండి, కనిపించకుండా పోతుంది ఇప్పుడు మొత్తానికి. ఇక ఇట్లా అయిపోతుంది, ఇక డల్ అయిపోతుంది ఇక చూడండి. ఇప్పుడైతే చూసుకోండి, చూడండి గైస్, ఇప్పుడు మనకు ట్రాఫిక్ చూసుకోండి. ఇగో ఎన్ని వెహికల్స్ వస్తున్నాయి చూడండి. మనం నైట్ వచ్చినాం కాబట్టి మనకు రిస్క్ లేకుండా తొందరగా దర్శనం అయిపోయింది. నిమజ్జనం కూడా మంచిగా జరిగింది. ఇప్పుడు చూడండి వెహికల్స్, ఎన్ని వెహికల్స్ పైన 2-3 లైన్ల వరకు మస్తు ట్రాఫిక్ ఉంది. ఇప్పుడు ఇంకా చాలా వస్తున్నాయి వెహికల్స్ మార్నింగ్. నైట్ అయితే ఏం రాలేవు అంతగానో. చూడండి ఎన్ని బండ్లు వస్తున్నాయి, ఎన్ని వెహికల్స్ వస్తున్నాయి వినాయకుడిని అవి చూడండి. సో గాయస్ మనమైతే ఇక డిండి కాడికి వచ్చేసాం. వాటర్ అయితే ఫుల్గా ఉన్నాయి చూడండి, పైనుంచి ఎలా దొర్లుతున్నాయో, అలలు వచ్చినప్పుడు అలా వస్తున్నాయి వాటర్. చూడండి ఫుల్ వాటర్. ఇప్పుడు మాత్రం బ్రిడ్జ్ చేశారు ఇక్కడ. ఇంతకుముందు బ్రిడ్జ్ లేనప్పుడు రోడ్డు పై నుంచి వెళ్తున్నాయి. అప్పుడు వాటర్ ఒకవేళ ఫుల్ అయ్యి వచ్చినాయి అనుకో ఘోరంగా ఉంటుండే. ఇప్పుడు బ్రిడ్జ్ చేశారు కాబట్టి ఇంకా పరిస్థితి అంతా బాగానే ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంకా మనం చేపల దగ్గరికి వచ్చేసాం. పిల్లలు అయితే చేపలు అడిగారు, అన్న వాళ్ళు అయితే చేపలు తీసుకుంటున్నారు చూడండి.
ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు వాటర్ ఫుల్ వచ్చినప్పుడు ఇది తూము అంటారు కదా, చిన్న చిన్న డ్యాంలో నుంచి. ఇది వచ్చేసి ఏంటంటే మనకు వ్యవసాయం చేసే వాళ్ళకు వరి కెనాల్ ఉంటాయి కదా, కెనాల్లో నుంచి పొలాలకు వెళ్ళడానికి వాటర్ వదలడానికి ఇది దీంట్లో నుంచి అక్కడ ఫుల్ అయినప్పుడు ఇక్కడ కొన్ని కొన్ని వదిలేసి ఇందులో నుంచి కెనాల్ల నుంచి కెనాలకు పంపించి కెనాల్ నుంచి మనకు వ్యవసాయం చేసుకునే వాళ్ళకి పొలాల్లోకి వదులుతారు నీళ్ళు. సో గైస్, చేపల ఫ్రై అయితే అయిపోతుంది, అయిపోయింది. ఇక మనమైతే ఇది తీసుకొని మనం మైసిగండి బయలుదేరుతున్నాం. వీళ్ళైతే బయలుదేరిపోయారు. మనం లోపలికి వెళ్ళేసి దర్శనం చేసుకొని
బాగానే పెట్టేయాలా? బండి బాగానే పెట్టేయాలా? ఉన్నదా ఇప్పుడు?
మనమైతే వచ్చేసామండి మైసిగండికి. ఇంకా మనం దర్శనానికి అయితే లోపలికి బయలుదేరుతున్నాం. సో గైస్, అమ్మవారి దర్శనం అయితే మంచిగా జరిగింది. దర్శనం అయితే అయిపోయింది. మేము ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాము ఫోటోలు దిగేసి. ఓకే, మరి వంటలు అయితే అయిపోయినాయి. మనం తినేసి ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, మన ఛానల్ నేమ్ వచ్చేసి Akshara didyala. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.